మొత్తానికి కాంగ్రెస్ తెలివిగా డీకే శివకుమార్ని డైవర్ట్ చేసేసింది. అంటే శివకుమార్ ఇప్పుడు, శివకుమార్ ఒకవేళ లోపల అంత ఆవేశంగా ఉన్నా బయటికి చూపించుకోకపోవచ్చు ముఖ్యమంత్రి స్థానం కోసం. కానీ ఆయన వర్గీయులు మాత్రం విపరీతమైనటువంటి కోపంతో ఉన్నారు. 2.5 సంవత్సరాలు అన్నారు కదా, 2.5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా ఇంకా సిద్ధరామయ్య ఇంకా అక్కడ కూర్చోవడం, డీకే శివకుమార్కి అన్యాయం జరుగుతోందని ఆయన దాదాపు 40 నుంచి 50 మంది ఎమ్మెల్యేలు, అలాగే అనుచరులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అంటే డీకే శివకుమార్ సైలెంట్గా ఉన్న వాళ్ళు మాత్రం సైలెంట్గా ఉండనిచ్చేలా లేరు. అందుకే మొన్న రాహుల్ గాంధీ వచ్చినప్పుడు కూడా దీని గురించి సిద్ధరామయ్య స్పష్టంగా చెప్పేయండి అన్నాడు. అంటే నేనే 5 సంవత్సరాలు ఉంటానన్న విధంగా. డీకే శివకుమార్ కూడా స్పష్టంగా చెప్పేయండి అన్నాడు. అంటే నేను కూర్చోవాలా, ఆయన కూర్చోవాలి, ఎందుకంటే అభిమానులు అడుగుతున్నారు, నేను కాదండి అన్న విధంగా మాట్లాడితే తెలివిగా తప్పించుకున్నాడు. ఇప్పుడేం చేశారు, డీకే శివకుమార్కి బాధ్యతలు అప్పచెప్పారు. అసోం రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నాయి కదా మే నెలలో, అందుకని మే నెలలో జూన్లో ఉన్నాయి. దానికి ఇప్పుడు ఏం చేశారు, ఆ బాధ్యతలు, ఆ ఎన్నికల బాధ్యతలు కాంగ్రెస్ తరపున ఈయనకే అప్పచెప్పేశారు. ఇది కాకుండా ఇప్పుడు మహాత్మా గాంధీ పేరు మారుస్తూ VBG Ramji అనే ఒక కొత్త పథకం తీసుకొచ్చింది కదా ప్రభుత్వం, దానికి వ్యతిరేకంగా నువ్వే కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయాలి, దాని అంతటికీ కూడా మీరే చూసుకోవాలనే విధంగా ఇప్పుడు డీకే శివకుమార్కి ఈ బాధ్యతలు ఇస్తూ కాంగ్రెస్ అయితే తెలివిగా తప్పించుకుంది. ఆయన వర్గీయులు ఇప్పుడు పండగ అయిపోయిన తర్వాత ఇటు మంత్రివర్గం మార్పు అంతా ఉంటుంది, సీఎం మార్పు ఉంటుంది, మంత్రివర్గం మార్పు కూడా ఉంటుంది అనుకున్నారు. కానీ ఇటువైపు ఏమో కాంగ్రెస్ ఈ విధంగా తప్పించింది, అటువైపు ఏమొచ్చేసి మరొక వైపు సిద్ధరామయ్య తన పనులు తను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అక్కడ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాల కోసం ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. ఆ తర్వాత జూన్లోనేమొచ్చేసి ఈ బెంగళూరుకి సంబంధించినటువంటి గ్రేటర్ బెంగళూరు సాధికారత ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల కోసం కూడా ఇప్పుడు తాపత్రయపడతారు అవి అయిపోయిన తర్వాత. కాబట్టి ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాతనే మనం మారుద్దాం, మనం ఇప్పటి నుంచి మార్చాల్సిన అవసరం ఏముంది, అవి మళ్ళీ దాని మీద ఎఫెక్ట్ పడుతుందనే ఉద్దేశంతో మరొక 6 నెలలు అయితే గడిపేస్తారు. అలా మొత్తానికి 3 సంవత్సరాలు అయిపోద్ది. ఆ 3 సంవత్సరాల తర్వాత ఇంకేముందిలే మరొక 2 సంవత్సరాలు. మొత్తానికి డీకే శివకుమార్ని అయితే అది ఇచ్చి ఇది ఇచ్చి తెలివిగా మొత్తానికి 2028 వరకు కూడా ఇదే మాట చెప్పి కాంగ్రెస్ తప్పించుకుంటుంది. లేదంటే పార్టీ రెండు ముక్కలు అయిపోద్దని భయం కూడా ఉంది ఇప్పుడు కాంగ్రెస్కి. అదే ఇప్పుడు కాంగ్రెస్ భయం. ఎందుకు ఇప్పుడు మళ్ళీ మారిస్తే డీకే శివకుమార్ ఒకవేళ సీఎం అయితే అటు సిద్ధరామయ్య ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఇప్పుడు ఇలాగే కంటిన్యూ చేద్దాం, డీకే శివకుమార్కి విలువిద్దాం అన్న విధంగా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఆయనకి నిజంగా అస్సాంలో ఏం జరుగుతుందో తెలియదు. అస్సాంలో వెళ్ళి ఏం చేస్తాడు ఆయన? ప్రియాంక గాంధీని మొత్తం అన్నీ చేయించారు. ఆయన ఇప్పుడు ఆమెకి తోకలాగా ఈయన ఉంటాడు అంతే, అంతకుమించి ఏం జరగదు.